బావా.
చెప్పండి.
నీకు ఒకటి చెప్పాలా?
చెప్పు.
చెప్పడం కాదు, చూపిస్తా.
చూపించు, చూపించు.
మన పిల్లలకి
ఏమో దాచుకుంటున్నావు అంత తొందర చేయించు.
మన పిల్లలకి బాగా నచ్చేది ఫ్రూట్స్ అన్నమాట.
అవునా? ఏంటవి?
ఇవేందా? ఇగో సీతాఫలం పండు.
ఓహో, ఎక్కడే అనిత?
మా అమ్మ తెచ్చింది బావా నిన్న, నాకు కూడా తెలియదు మా అమ్మ తెచ్చిందని.
ఆహా, నాకు తెలియదు మరి.
తెచ్చింది, అక్కడ పెట్టింది, నేను ఇప్పుడు చూసిన.
అవునా?
మా అమ్మ కూడా మర్చిపోయింది, తెచ్చి అక్కడ పెట్టేసింది ఫంక్షన్లా, మర్చిపోయి అక్కడ పెట్టేసింది. నేనైతే ఇక ఇప్పుడు చూసిన.
ఏ చేనులకి తెంపుకొచ్చిందేమో.
ఇంటికాడ చెట్టు ఉంది, అందుకే తెంపుకొచ్చింది. మా పిల్లలకి చాలా ఇష్టం అండి ఈ సీతాఫలం పండు అంటే. మేమైతే ఈ సీతాఫలం అన్నం ఎక్కువ శాతం చిప్పల పండు అంటాం.
Okay, okay.
ఇగో ఇదైతే నా మక్కింది ఎక్కువ.
ఆహా, తినంత మరి.
ఎందుకంటే చెట్టు మీదకి వెళ్ళి తెంపిన పళ్ళు చాలా బాగుంటాయి, చాలా నీట్గా కూడా ఉంటాయి.
అవును, ఇవన్నీ ఇక్కడ అమ్మేటి మగ్గ పెడతారు, అవేమో చెట్టు మీద.
ఎక్కువ చేసి మక్క పెడతారు.
అన్ని సూపర్ ఉన్నాయి. సూపర్ ఉన్నాయి అనిత పండ్లు అయితే.
ఇంగో ఇది కూడా.
ఓహో.
మనం రోడ్డు మీద దొరికిన దానికన్నా కొంచెం మన ఇంటి కాడికి వెళ్ళి చెట్టుకి వెళ్ళి తెంపుకొని తింటే అదొక హ్యాపీనెస్, అదొక ఫీలింగ్ ఉంటుంది. ఇంగో ఇది కూడా మక్కింది, నేను తింటా.
తిననిత, తిను. మక్కినాయా? ఓహోహో.
చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సీతాఫలం పండు, మేమైతే చిత్తల పండు అంటాం. చిప్పలకాయలు.
నీవు చెప్పకండి, నువ్వు పల్లెటూరు ఆమె చిత్తల పండ్లే అంటావు. ఇక్కడ సీతాఫలం అంటారు కానీ పల్లెటూరులో చిత్తల పండ్లు, పప్పల పండ్లు అంటారు కానీ తిను. తినడానికే పుట్టినావు కానీ తిను. బాగున్నాయా?
సూపర్.
ఓకే.
మా అమ్మ అయితే ఇవి తెచ్చింది, మా పిల్లలకి ఎక్కువ
మీకు ఎంతమందికి ఇష్టమో?
మీకు ఎంతమందికి సీతాఫలం పండు ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవంటే మా అమ్మ వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి ఉన్నాయి కాబట్టి చెట్టుకి అవి తెంపుకొని వచ్చింది, చాలా బాగున్నాయి. బాయ్. సీతాఫలం పండ్లు ఎలా ఉన్నాయో చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదైతే మా పిల్లలు వచ్చేవరకు మగ్గిపోతుంది, ఆల్రెడీ మక్కేసింది. ఇగో.
సరే.
బాయ్ అండి. చాలా స్వీట్గా ఉన్నాయి.